జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటంటే టాపిక్, మనందరం ఎంత వరదలు వచ్చినాయి, వరదల్లో ఎలా కొట్టుకుపోయారు జనాలు, ఎలా ఇబ్బందులు పడుతున్నారు, పాల ప్యాకెట్లు దొరక్క, బియ్యం దొరక్క, తినడానికి తిండి దొరక్క ఎంత ఇబ్బంది గురవుతున్నారో మనం ఒక త్రీ డేస్ నుంచి చూస్తున్నాం. సింగ్ నగర్ అనే ఊర్లో vijayawadaలో మా బంధువులు కూడా, ఫ్రెండ్స్, స్నేహితులు, దగ్గర వాళ్ళు చాలామంది ఉన్నారు. కనీసం వాళ్ళకి తాగటానికి మంచినీళ్ళు కూడా టూ డేస్ నుంచి అందని పరిస్థితి. కానీ ఇంకోటి దీని గురించి చెప్పాలి అంటే, మన కృష్ణా జిల్లా అంటేనే పాడి పంటలకి, ధాన్యానికి కొదవ ఉండదు. మనకి తోటలు, దొడ్లు బోళ్ళు ఉంటాయి. మనకి ఎలాంటి తిండి కష్టం రాదు అనుకున్నాను. కానీ మనం కూడా పాకిస్తాన్ వాళ్ళలాగా ఒక కంటైనర్ రాగానే పోట్లాడుకుంటాము. ఒక పిల్లల కోసం, తిండి కోసం మనం అక్కడ ఫైట్ చేసి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందని నేనైతే అనుకోలేదండి. ఇట్లాంటి పరిస్థితి ఒకటి వస్తుందని చాలా భయానకంగా అనిపించింది ఆ వాతావరణం. నేను కూడా టూ డేస్ బ్యాకు మా ఫ్రెండ్ బాగా దగ్గర అయిన వాళ్ళ మదర్ చనిపోతే ఇదే వరదల్లో గుంటూరుకు వెళ్దామని బయలుదేరాము. బయలుదేరిన తర్వాత అప్పుడు అర్థమైంది, ఓహో లేడీస్ వెళ్తే మనము సేఫ్ కాదు ఈ వరదల్లోని. మా హస్బెండ్ చిన్నబాబు వెళ్ళటం జరిగింది. చాలా ఇబ్బందులు పడ్డారు. వచ్చేటప్పుడు రిటర్ను కాజా టోల్ గేట్ దగ్గర వచ్చేసరికి మీకు ఇటు వెహికల్స్ అలౌ చేయట్లేదు, మీరు వెనక్కి తిరిగి వెళ్ళిపోండి అని చెప్పి టోల్ గేట్లన్నీ ఓపెన్గా పెట్టేశారు. కానీ వెనక్కి వెళ్ళిపోవాలి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఏం చేయాలి అని మళ్ళీ బ్యాక్ గుంటూరుకి వెళ్ళి గుంటూరు మించి పిడుగురాళ్ళ మించి రావటం జరిగింది మా హస్బెండ్ బాబు. అంటే చాలా వెహికల్స్ బార్ బారులు తీరినాయి, ఏమీ చేయలేని పరిస్థితి. ఎవరిని కాపాడాలన్నా ఏం చేయాలన్నా లోపలికి వెళ్ళి జనాలు ఎవరిని తేలేకపోవడం, ఫుడ్ వాళ్ళకి సప్లై చేయలేని పరిస్థితులు. అలాంటి వాళ్ళు అలాగే మూడు రోజుల పాటు నీళ్లు, ఆహారం, పాలు లేకుండా చనిపోవాలా? ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి అనేది ప్రభుత్వం కూడా ముందు జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందని కొంతమంది అంటున్నారు. కొంతమంది మనమే జాగ్రత్త పడి పక్క ఊర్లకు వెళ్ళిపోతే బాగుండేదని కొంతమంది చెప్తున్నారు. మేము కూడా vijayawada నుంచి హైదరాబాద్ చాలా కష్టంగా బయలుదేరి రావాల్సి వచ్చింది. మధ్యలో కారు పంచర్ అయిపోయింది, డీజిల్ అయిపోయింది, బంకులు రెండు మూడు బంకుల్లో డీజిల్ లేదని చెప్పారు. చాలా కష్టపడి హైదరాబాద్కి వస్తే హైదరాబాద్ అంతా వరదలు, వర్షాలు. అక్కడ చూస్తే అక్కడ మా బంధువులు తెలిసిన వాళ్ళు కూడా రెండు వందల ఇరవై విల్లాలు మునిగిపోవడం జరిగింది. అంటే ఎంత భయానకమైన వాతావరణం. ఇదివరకు రోజుల్లో మా చిన్నతనంలో మా మామగారు చెప్పేవాళ్ళు, మా చిన్నప్పుడుగా ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తుఫాను వచ్చిందమ్మా, ఊరంతా మన ఊరికి మన ఇంటికే వచ్చి మన ఇంట్లో తలదాచుకుంటే నేను ఒక్కదాన్నే వండి వంట పెట్టి చేసి పెట్టాను, అంత భయంకరమైన తుఫాను అని చెప్తూ ఉండేవారు ఆవిడ. దాని తర్వాత మళ్ళీ రెండు వందల సంవత్సరాల తర్వాత ఇరవై తొమ్మిది సెంటీమీటర్లు vijayawadaలో వర్షం కురిసింది అంటే అది ఎంత భయానకంగా అండి. రెండు వందల సంవత్సరాల క్రితం ఆ వర్షం.
ఎంత భయానకంగా ఉంది అంటే ప పరిస్థితి. సింగ్నగర్ అంతా మొత్తం ఊరు మునిగిపోయింది. khamam చూస్తే khamamలో మునిగిపోయి ఉంది. ఎటు చూసినా vijayawada బైపాస్ మీద చూస్తే లారీలు, ట్రక్కులు అన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఎటు చూసినా సరే అతి భయానకమైన వాతావరణం ఉంది తప్ప ఏ రకమైన ఇది లేకుండా పరిస్థితులు ఉన్నాయి. దీనికి మనం ఏం చేయాలో నాకు అర్థం కాలేదండి. వయనాడు లాంటి పరిస్థితి వస్తే అసలు మనం ఎక్కడికి వెళ్తాం, ఏం తప్పించుకుంటాం, ఎలా బయటపడతాం, దీంట్లోంచి ఎలా బయటపడాలి? తినటానికి తిండి లేదు, ఆహారం లేదు, వాటర్ లేదు. పాల ప్యాకెట్లు ఇస్తే అవి ఎక్కడ మేము కా కాచుకోమంటారు, ఇక్కడంతా వరదలతో నీళ్లు నిండిపోతే అంటారు. పాల ప్యాకెట్లు విరిగిపోయి వచ్చినాయి, ఫుడ్ పాడైపోయి వచ్చింది. ఇంత భయానకమైన వాతావరణం మన vijayawadaలో మన కళ్ళ ముందు మనకి కనిపిస్తే, ట్రక్కులు వస్తే మన వాళ్లే ఆహార పొట్లాల కోసం పోట్లాడుకుంటారా అనే భయానకమైన వాతావరణం. ఇంకోటి కూడా చెప్పమంటారా, మనం కూడా సేఫ్టీ జాకెట్స్ కొనుక్కోవాలి అనిపిస్తుందండి. కరోనా వచ్చిన తర్వాత మనందరిళ్లలో కాన్సన్ట్రేటర్లు, ఆక్సిజన్లు ఎలా కొనుక్కున్నాము, మనం కూడా లైఫ్ జాకెట్స్, సేఫ్టీ జాకెట్స్ అవన్నీ కొనుక్కుని ఉంటే ఎట్లైనా వరద వస్తే కనీసం ఎవడో వచ్చి తీసుకెళ్లే బదులన్నా ఆ వరదలో అలా తేలుకుంటానే ఎక్కడొకొక్కరికి చేరతామేమో అనిపిస్తుంటుంది. ఇంత భయానకంగా ఉంది. మన జాగ్రత్తల్లో కూడా మనం పడాలి తప్ప అధికారులు వస్తారు మన ఏదో చేస్తారు అని కూర్చుని ఆ వరదల్లోంచి పన్నెండు అడుగులున్న నీళ్ళల్లోంచి ఎవరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళగలుగుతారు చెప్పండి? వాటర్ పన్నెండు అడుగులు వచ్చిన వాటర్లో ఏ మనిషి అయినా సరే పన్నెండు అడుగులు లోతు, మనం ఐదు అడుగులు ఉంటాం, నాలుగు అడుగులు, ఆరు అడుగులు, నా మూడు అడుగులు పిల్లలు, ఇంతమంది పిల్లల్ని పెట్టుకుని అలాంటి వరదల్లో ఆ పిల్లల్ని తీసుకుని ఎక్కడికి రమ్మంటారు? వాళ్ళు సూట్ కేసులు ట్రాలీలు పెట్టుకుని, చిన్న చిన్న కుక్క పిల్లల్ని పెట్టుకుని, మూడో నెల పిల్లల్ని పెట్టుకుని రోడ్డుకి ఎక్కేసి అంత భయానకంగా ఉన్న పరిస్థితి మనకొచ్చిందా అనిపించిందండి. ఇంతకుముందు వరదలు రావటం వేరు, చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉన్న ఒక్క గుడిసె కూడా వెళ్ళిపోయి ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ కూడా సముద్రం వెళ్తున్నట్టు వరద వెళ్తుంది అంటే మన ఇంటి ముందు నుంచి ఎంత భయానకమైన పరిస్థితి అండి. ఎందుకు మనం విర్రవీగుతుంటాం, ఈ డబ్బు ఉంది, ఆస్తుంది, పదవులు ఉన్నాయి, మాకు అక్కడ పొలాలు ఉన్నాయి, ఇక్కడ తోటలు ఉన్నాయని ఓ విర్రవీగిపోతుంటాం. ఇవేమన్నా మనకి తిండి పెట్టాయండి వరదలు వచ్చినప్పుడు? ఇవేమన్నా మనకి కాపాడాయా? కట్టుబట్టలతో రోడ్డు మీద అందరితో పాటు సమానంగానే మనం కూడా ప్రయా ప్రయాణమై వెళ్ళటం జరిగింది. అందుకే ఏ రోజు ఎలా ఉంటుంది అందుకని మిడిసిపడమాకండి, ఏ రోజు ఎలా ఉంటుంది గర్వపడమాకండి అని జనాలు చెప్తూ ఉంటారు. ఈరోజు మనం అనుకుంటాం వాడి బిల్డింగ్ కంటే నా బిల్డింగ్ ఎత్తుగా ఉంది, నేను చూసావు ఎంత ఎత్తున్నాను అని. రెండో ఫ్లోరు మూడో ఫ్లోరు కూడా దాటేసింది వర్షం, వరదొచ్చి కొట్టుకుపోయింది మనుషుల్ని.
ఇంకోటి అనిపిస్తుంది, నగలు దాచుకుంటాం, ఈ బంగారాన్ని దాచుకుంటాం, వెండి దాచుకుంటాం, నిట్ట నిలువున ఇల్లు వదిలేసేసి ఒక్క నైటీతో వెళ్ళిపోయిన ఆడవాళ్ళని చూస్తున్నాం మనం రోడ్డు మీద. మంచల సత్యనారాయణ లాంటి ఆశ్రమాల్లో వెయిట్ తగ్గడానికి ఆరోగ్యం కోసం చేరిన పెద్దవాళ్ళని బంగ్ పైన ఇటుక బంగళా పెంకు మించి మనుషులుని కిందకు తీయటం చూసాం మనం. ఎలా పెద్దవాళ్ళని కిందకు తీసుకొస్తున్నారో మనందరం. ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు వస్తాయి అనుకుంటామా అండి అసలు? ఇట్లా వెళ్ళిన ఆరోగ్యం కోసం, హెల్త్ కోసం వెయిట్ తగ్గాలని వెళ్ళిన వాళ్ళు కూడా పోలీసులు కాపాడి నిచ్చెనలు వేసి వాళ్ళని దింపి తీసుకొస్తున్నారు అంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయం. మళ్ళీ మనందరినీ తీసుకెళ్ళి ఒక ఒక గోడౌన్లోనో ఒక స్కూల్లోనో ఒక చోట సేఫ్టీగా ఉన్న చోట పెడతారు. అక్కడ పులిహార పొట్లాలు ఇస్తూ ఉంటారు. ఏంటిది? ఎక్కడ జరుగుతుంది తప్పు? అంటే మనం పదో ఫ్లోరు, పద్నాలుగో ఫ్లోరు, తొమ్మిదో ఫ్లోరు, ఎనిమిదో ఫ్లోర్ దగ్గర నుంచి ఉండాలా మనం ఏమన్నా ఉంటే? ఇలాంటి సిచ్యువేషన్స్ నిజంగా మనకు వస్తాయి అనుకోలేదు. ఇలాంటివి కూడా మనకు వస్తున్నాయి కాబట్టి మనం మనం కూడా తగు జాగ్రత్తల్లో ఉండాలి. సేఫ్టీగా జాకెట్స్ కొనుక్కుని, సేఫ్టీగా లైఫ్ జాకెట్స్ వేసుకుని, దగ్గరలో అందుబాటులో కూడా మనం పెట్టుకుంటే కొంత కాకపోతే కొంత కూడా ఉంటాయి. ఇంట్లో నలుగురు ఉన్నామా ఆరుగురు ఉన్నామా చూసుకుని వాటర్ వచ్చినప్పుడు మనం ములగకుండా ఉండేందుకు అవి ఏవైతే ఉపయోగపడతాయో అవి కూడా వేసుకోవాలి. నాకు దీన్ని చూసిన తర్వాత అందరు తాళ్ళు పెట్టి ప్రొక్లైనర్ లాగుతుంటే బాబాయ్ అర్జెంటుగా వెయిట్ తగ్గాలి, బరువుగా ఉన్నవాళ్ళు ఉండిపోండి మేము దింపలేము, తేలిగ్గా ఉన్న వాళ్ళందరినీ దింపేసి వచ్చి బరువుగా ఉన్న వాళ్ళు వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళందరినీ ఆపుతామని చెప్తాడేమో, దీనికోసమన్నా మనం వెయిట్ తగ్గాలేమో అనిపించేంత భయానకమైన పరిస్థితి వస్తుందండి. రెండు వందల ఇరవై ఏళ్ళు విల్లాలు మునిగిపోయినాయి అంటే ఎంత భయానకమండి. విల్లాలో ఉన్నవాళ్ళు రోడ్డున పడి, కార్లు కూరుకుపోతే కాజా టోల్ గేట్ దగ్గర కాజా కార్లు కూరుకుపోతే ఒక్కొక్క కారు తీయటానికి రెండు వందల ఇరవై వేల రూపాయల నుంచి బైక్ తీయాలంటే పదివేల రూపాయలు అడుగుతున్నారు అంటే అది ఎంత బాధాకరమైన విషయం చూడండి. డబ్బు లేక వాటర్ బాటిల్ కొనుక్కోవాలి అంటే మరీ దారుణంగా తయారయ్యారు మనుషులు. ఎనభై రూపాయలకి వాటర్ బాటిల్ అమ్ముతున్నారండి. ప్లీజ్ షాపు వాళ్ళకు కూడా చెప్పేది నేను ఒకటే, ఇలాంటి టైంలో మీరు డబ్బులు దోచుకోవాల్సిన అవసరం లేదండి. దేవుడు మీకు మంచి చేస్తే ఖచ్చితంగా మంచిగా మీకు దీవిస్తాడు, మంచి మా మంచిగా ఆదాయం వచ్చేట్టు చేస్తాడు. కట్టుబొట్టు లేకుండా రోడ్డున పడి బట్టలు లేని వాళ్ళకి, పసిపిల్లల్ని సంకనేసుకుని వచ్చిన వాళ్ళ దగ్గర ఎనభై రూపాయలు వాటర్ బాటిల్, నలభై రూపాయలు పాల ప్యాకెట్ అని దౌర్జన్యంగా చూసుకోవడం, పడవలు గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేస్తే ఆహార పొట్లాలు అందించి అవి ఖాళీగా వెళ్ళేటప్పుడు మనిషికి రెండు వేల రూపాయలు, పదిహేను వందల రూపాయలు జారేసినందుకు డబ్బులు తీసుకోవడం, ఇంత భయానికమైన దోపు దోచుకోవడం కూడా చూస్తున్నాం మనం.
అంటే దోచుకోవడం అంటే ఏమీ లేని మనుషుల దగ్గర కూడా మీరు ఈ టైంలో కూడా వాటర్ బాటిల్కి ఎనభై రూపాయలు తీసుకుని అది మీకు కలిసి వస్తుందంటారా? ప్లీజ్ స్వచ్ఛందంగా ఏదైనా చేయండి. మనం కూడా మన మన ఇప్పుడు మనం vijayawadaలో ఉంటాం, మన పక్క ఏరియాలోకి ఏదైనా జరిగింది అంటే అది గవర్నమెంటే వచ్చి చేయాలి, గవర్నమెంట్ వాళ్ళే చేయాలనుకోకుండా మన పక్క ఏరియా వాళ్ళకి ఏదైనా జరిగితే మన వంతు సాయం కూడా మనం అందిస్తే బాగుంటుంది. అలాంటిది మన ఇంట్లో వండుకొని తీసుకెళ్ళి పసిపిల్లలకి ఇవ్వటము, వేడివేడి పాలు దేంట్లో పెట్టి వాళ్ళకి సర్వ్ చేస్తే బాగుంటాయో అలా కొన్ని కొన్ని చూసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. పాడైపోయిన ఆహార పొట్లాలు ఇస్తే ఎవరైనా ఎలా తింటారండి? మూడు రోజుల నుంచి తిండి లేక వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఎంత సంపాదించుకుని మనం ఏం ఉపయోగం చెప్పండి? ఇంత ఇట్లాంటి ప్రళయాలు వచ్చినప్పుడన్నా మనుషుల్లో మార్పు రాకుండా ఎదుటివాడిని ఎలా దోచుకుందామని ఆలోచిస్తున్నారే తప్ప ఎదుటివాడికి సహాయం ఎలా చేయాలనేదే ఆలోచిస్తే మనకి దేవుడు మన వెనకాలే ఉంటాడు. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి ప్రళయాలు వచ్చినప్పుడు మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ముందు రోజే టూ డేస్ మనకి వాగు వస్తుంది, మన ఏరియాలో వర్షం ఎక్కువ ఉంది అన్నప్పుడు టూ డేస్ బ్యాకే మన మన బంధువుల ఇంటికో, తెలిసిన వాళ్ళ ఇంటికో, లేకపోతే ఒక పెద్ద హోటల్కో, ఉన్నవాళ్ళైతే కొంచెం హోటల్స్కో, లేని వాళ్ళైతే పక్క బజార్కో వెళ్ళిపోండి. మీకు తెలిసిన ఏరియాల్లోకి పక్క ఊరికో వెళ్ళిపోయి తలదాచుకోండి. అంతేగాని ఉన్న ప్లేస్లో ఉండి ఇబ్బంది పడమాకండి దయచేసి. ఓకేనా? బాయ్ అండి.